రైల్వే కోడూరు నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మట్టి గణపతి ముద్దు. ప్రతి ఒక్కరూ పాటిస్తే చాలా బాగుంటుంది. పర్యావరణాన్ని పరిరక్షిస్తాం.
రైల్వే కోడూరు. నా పేరు కారుణ్యశ్రీ. నేను 6వ తరగతి చదువుతున్నాను. మా స్కూల్లో వినాయకుడిది కాంపిటీషన్ పెడితే నేను వినాయకుడిని చేశాను. చూడండి. Plaster of plastic పర్యావరణం దెబ్బతింటుంది. దానికి మనం మట్టి బొమ్మల్ని పూజించాలి. Don't use plastic.
అదేరా, నువ్వు చేసావు కదా, నాకు తీయాలా? ఏంది ఈడ? ఆ బొమ్మ కదా, అరే, ఒరేయ్, ఆ బొమ్మ కదా.
బొమ్మ పెట్టి.
మా ఊర్లో చేశారు.
అదే దాన్ని పెట్టు, ఆయన వీడియో నాకెందుకు? నేను కోడి తెలియకపోతే వీడియో కావాలి నాకు. ఫేస్బుక్లో పెడతా ఉంది, పెళ్ళి తెలియదు. కోడి అంతా నాదే స్వామి, నువ్వు ఫేస్బుక్ పడిపోయినావు నాకు.
ఇదే సైజే కదా నీది బొమ్మ?
అచ్చు మంది, అది వేరే అచ్చు కదా.
బాబాయ్.
ఫోటో ఒకటి, వీడియో ఆఫ్ చేసి ఫోటో తీ.
దాంట్లో డైరెక్ట్ రాదా?
హిందూ ఈశ్వరయ్య ప్రజాపతి. మాది రెడ్డివారిపల్లి గ్రామ పంచాయతీ. మేము ఈ కుమ్మర్లం, ఈ వృత్తి చేసేవాళ్ళం. ఏమంటే వృత్తి మర్చిపోకూడదని సంవత్సరానికి ఒక సూదైనా మట్టి పిసకాలని మా ఆనందము. ఇదే మనకి ఏంటంటే ఈ మట్టి బొమ్మలు కానీ ఎవరైనా కూడా ఈ రంగు బొమ్మలు వచ్చిన తర్వాత మట్టి బొమ్మలు పెట్టేవాళ్ళు చాలా మంది తగ్గిపోయినారు. మాకు ఆ రోజుల్లో కుండలు చేసే ఉండింది వృత్తి. ఈ రోజు ఏదైనా మట్టి బొమ్మనే చేయాలి సంవత్సరం వస్తుందని మేము మట్టి బొమ్మలు రెడీ చేస్తాం.
10 రూపాయలు ఉంటే.